మరి పౌరాణికమైన, సాంఘికమైన, జానపదమైన తనదైనటువంటి అద్భుత నటులతో వెండితెర వేల్పుగా తెలుగు ప్రేక్షకుల హృదయాల సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకొని హీరోగా, నిర్మాతగా, దర్శకుడిగా, అంతకు మించి రాజకీయ నాయకుడిగా తెలుగు సినీ ప్రతిష్టని, తెలుగు జాతి గౌరవాన్ని నిలిపినటువంటి యుగ పురుషుడు మన అన్నగారు ఎన్టీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు ఇక్కడ మనం జరుపుకుంటున్నటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమంలో ఇప్పుడు మరొక ప్రశ్న, ఎన్టీఆర్ గారు దర్శకత్వం కూడా చేశారన్న విషయం ఇలా చాలా మందికి తెలుసు. అందులో ఆయన దర్శకత్వం వహించినటువంటి మొదటి సినిమా ఏదండి? ఎవరికైనా ఐడియా ఉందా? టైం వేస్ట్ ఏం లేదు. మరి నటరత్న ఎన్టీఆర్ గారు తొలిసారి దర్శకత్వం వహించి సామాన్యుల నుండి మేధావుల వరకు అందరి మన్నల్ని అందుకున్నటువంటి పౌరాణిక చిత్రం, మహోజ్వల పౌరాణిక చిత్రం అది సీతారాముల కళ్యాణం చూతం రా సీతారామ కళ్యాణం చూతం రాదండి. మరి జన్మనిచ్చినటువంటి నందమూరి లక్ష్మయ్య చౌదరి గారికి, వెంకటరామమ్మ గారి పాదపద్మాలకు అంకితం ఇచ్చి ఈ చిత్రం కథాపరంగా, నటీనటుల నటనాపరంగా మరియు సంగీత పరంగా కూడా బహుదా ప్రశంసల్ని అందుకుంది. మరి ముందుగా ఈ సంగీత దర్శకుడు గాలిపెంటల నరసింహారావు గారు తన స్వర ప్రతిభను అంతా రంగరించి సీతారామ కళ్యాణానికి అతి మధురమైనటువంటి బాణి ఇచ్చి తన చివరి చిత్రాన్ని పది కాలాల పాటు నిలిచిపోయేలా చేసుకున్నారు ఆయన. మరి ఆయన సుస్వర భరితంగా సంగీతంలో రూపొందించినటువంటి నేటికి తెలుగు నాట మార్మోగిపోతున్నటువంటి ఈ కళ్యాణ గీతాన్ని.
జయంతి సందర్భంగా సంగీత విభావరి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమ సమర్పకులు హరీష్ గారు, అట్లనే గాయని గాయకులందరికీ కూడా, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి వీక్షకులు అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. పోతే ఈ ఈ పాటలన్నీ మనం కూడా నాతో సహా మనసులో పాడుకునేవే, అందుకే గాత్రం మనకి లేదు కాబట్టి ఇక్కడ వీరు పాడే పాటలు మనం వీణుల విందుగా ఉన్నాయి. చాలా సంతోషంగా ఉంది. ఇది ఖమ్మం తెలుగుదేశం పార్టీ చరిత్రలో నిలిచిపోయేటటువంటి కార్యక్రమం అని నేను తెలియజేసుకుంటూ ఈ నిర్వాహకులందరికీ ఇక్కడ మీకు పోస్టర్ల ద్వారా ఉన్నటువంటి కిషోరాలు, అట్లనే నాయకత్వం తెలుసున్నటువంటి హరీష్, కిషోరం, పెద్ద కిషోరం అందరి కూడా పేరు పేరున మరి అభినందిస్తున్నాను. అట్లనే పార్టీలకి అతీతంగా వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకి, ఇతర పార్టీల నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా, ఎన్టీఆర్ అభిమానులు, నందమూరి అభిమానులు అందరికీ కూడా ఈ సందర్భంలో నా హృదయపూర్వకమైన అభినందన తెలియజేసుకుంటాను. ఇది మన పార్టీ చరిత్రలో ఒక పెద్ద ముందడుగని నేను అనుకుంటున్నాను. ఇంతటితో అయిపోలేదు, మన ప్రయాణం చాలా సుదీర్ఘమైనది. అన్నగారు పార్టీని పెట్టారు, తన తర్వాత కూడా పార్టీని ఉండాలని కూడా కోరుకున్నారు. కొంతమంది వారితోనే పార్టీ అనేటట్టుగా ఉన్నారు. కాదు, నా తర్వాత కూడా విజయవాడ మహానాడులో ఆయన గారు చెప్పింది, పార్టీ ఉండాలా, పార్టీ నిలబెట్టాలా, అట్లా తెలుగువారి వైభవం ఎప్పుడూ కళకళలాడుతూ ఉండాలని కూడా చెప్పినట్టు విషయం ఈ సందర్భంలో మేము గుర్తు చేస్తా ఉన్నాను. కష్టమైనా, నష్టమైనా, ఇబ్బంది అయినా, కష్ట సుఖాలకు ఏమీ వెరవకుండా వాళ్ళ తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా ఇప్పుడు ఎన్టీఆర్ గారు తన నటనతో మన అందరి గుండెల్లో, తెలుగు ప్రజల గుండెల్లో మరి ఉన్నారనే విషయం మీకు అందరికీ తెలుసు. అట్నే తన రాజకీయాల ద్వారా మన ప్ర మన గుండెల్లో ఉన్నారనే విషయం కూడా తెలుసు. మరి మరణించి ఇరవై ఎనిమిది సంవత్సరాలైనా ఇంకా ఇనుమడించినటువంటి మరి స్థాయిలో ఇవాళ ఎన్టీ రామారావు గారు వాళ్ళ ఒక తెలుగుదేశం పార్టీ వారినే కాకుండా అందరి అభిమానాలు, వారు పెద్ద చిన్న అని తేడా లేకుండా వారు అభిమానం చూరగొన్నటువంటి మహానటుడు, మహా రాజకీయ నాయకుడు, రాజకీయ రత్న, కళారత్న. అలానే ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, ఈ దేశంలో ప్రముఖ నాయకుడు మోడీ గారు. ఇప్పుడు మరొక ప్రముఖ నాయకుడు ప్రాంతీయ పార్టీ అనే పేరు పెట్టినా ఇప్పుడు జాతీయ పార్టీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారికి తోడుగా వీరు ఉన్న విషయం కూడా మేము చెబుతున్నాను. ఇది చారిత్రకంగా సందర్భం, ఇది ఆ సందర్భంలో ఇది జరుగుతూ ఉన్నది. మరి మోడీ గారు కూడా మరి సభాముఖంగా బహిరంగ సభల్లోనూ లోక్సభల్లోనూ అన్న ఎన్టీఆర్ గారిని మరి ఏ రకంగా ఆయన ఉద్దేశించి పొగిడారో మీకు అందరికీ తెలుసు. అది ఇంకా ఎవరిని అన్నారని కూడా నేను అనుకోవటం లేదు. మరి ఎన్టీ రామారావు గారు అని సంబోధించటం అంటే మనందరికీ గర్వకారణం అది. అలాంటి పార్టీలో ఆ నాయకుడు పెట్టినటువంటి పార్టీలో ముందుకు నడుస్తూ ఉన్నాం, ఇంకా నడవాలా. ఈ రాష్ట్రంలో కూడా రేపు రాబోయేటటువంటి ఎన్నికల ఫలితాలలో ఆంధ్రాలో మరి ఎన్డీఏ నాయకత్వంలో, ఎన్డీఏ కూటమి నాయకుడిగా ఉన్నటువంటి శ్రీ ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వాళ్ళు అక్కడ ప్రభుత్వం ఏర్పడబోతా ఉంది. ఇక దాని తర్వాత వచ్చే పరిణామం మన రాష్ట్రంలో కూడా మీరు కొద్దో గొప్ప సమయం తేడాతో ఇక్కడ కూడా వచ్చి తీరుతుందని మనం అలా రకంగా కృషి చేయాలని నిజంగా మరి ఎన్టీఆర్ గారికి అన్నగారికి ఇచ్చే నిజమైన నివాళి పూర్వ వైభవాన్ని తెలంగాణలో కూడా తీసుకొని వచ్చే విధంగా మనం అందరం కృషి చేయాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రంపై ఆయన ఒక ప్రభంజనం. మరి ఆయనే అన్న ఎన్టీఆర్ గారు. మరి ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ మన ముందుకి రాబోతున్నటువంటి ఒక చక్కటి పాట
పార్టీ జిల్లా అధ్యక్షులు రామనాథం గారు మరియు కేతినేని హరిశ్చంద్ర గారు వారికి మా స్వరమాలిక కల్చరల్ అసోసియేషన్ ఖమ్మం వారి తరపున శుభాభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి ఒక చిన్న సత్కారం మా బృందం నుంచి దయచేసి వారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. డాక్టర్ వాసిరెడ్డి రామనాథం గారు మరియు కేతినేని హరీష్ చంద్ర గారు.
ఈ వాసిరెడ్డి రామనాథం గారికి మరియు కేతినేని హరిశ్చంద్ర గారికి చంద్రునికో నూలుపోగు చందాన ఇక్కడ ఈ గాయక బృందం తరపున జరుగుతున్నటువంటి చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
రణభేరి మోగించినటువంటి తెలుగోడు, జయగీతి నినదించినటువంటి మొనగాడు అన్నగారు నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి ఉత్సవం సందర్భంగా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి స్వరమాలిక కల్చరల్ అసోసియేషన్ ఖమ్మం వారిచే ఇక్కడ సన్మానం పొందుతున్నటువంటి వాసిరెడ్డి రామనాథం గారికి మరియు కేతినేని హరిశ్చంద్ర గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు సార్. మీ మీ సహాయ సహకారాలు ఎప్పుడు గాయక బృందానికి, కళాకారులకి.
జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.